నమస్తే friends, welcome to Blossom channel. Bommasamudram railway station అండి. నేను ఈరోజు బొమ్మసముద్రం రైల్వే స్టేషన్కి వచ్చాను. నేను చదువుకుంటున్నప్పుడు మా ఊరు ఇదేనండి. నేను చదువుకుంటున్నప్పుడు స్టేషన్ రూపురేఖలు ఎలా ఉండేదో, ఇప్పుడు ఎలా ఉండేదో చూద్దామని వచ్చాను. చూడండి, బోర్డు కూడా ఉంది, బొమ్మసముద్రం అని తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో ఉంది. అప్పుడంతా దాన్ని చూసిందని మేము చదువుకునేవాళ్ళండి. ఇంగ్లీష్లో BOMMASAMUDRAM అని నేర్చుకునేవాళ్ళమండి చిన్నప్పుడు. ఇప్పుడు 50 సంవత్సరాలకి అసలు ఎంత డెవలప్ అయిందో, ఎంత మారిపోయిందో, అభివృద్ధి చాలా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మేము చదువుకునేటప్పుడు, ఉన్నత పాఠశాల చదువుకునేటప్పుడు ఇక్కడ స్టేషన్గా ఒక మీటర్ గేజ్ మాత్రమే ఉండేది. ఇప్పుడు బ్రాడ్ గేజీ అయింది ఈ స్టేషన్ అండి. అప్పుడు స్టేషన్కి ఇప్పుడు స్టేషన్కి ఎంతో మారిపోయింది. అప్పుడంతా పొగబండి అండి. చిక్కు చిక్కు రైలు వచ్చింది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి అని పాట పాడుకుంటాం చూడండి. అలా పాడుకునే వాళ్ళం మేము. అప్పుడు బొగ్గులతో బండి నడిచేదండి. తర్వాత డీజిల్ బండి, డీజిల్తో నడిచేది. ఇప్పుడు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అన్నీ వస్తున్నాయి. ఇది మొదటగా ఇప్పుడు కన్యాకుమారి నుంచి పూణేకి వెళ్తుందండి ఈ ట్రైను. చూడండి, మాకు కాట్పాడి 6 కిలోమీటర్స్ దూరంలోనే ఉందండి, చాలా దగ్గర. మేము అసలు చిన్నప్పుడు అంతా, తర్వాత కూడా మేము కాట్పాడికే వెళ్ళేవాళ్ళం. ఏమి కావాల్సి వచ్చినా వేలూరు దగ్గర కాబట్టి అలా కాట్పాడి నుంచి మళ్ళీ వేలూరుకి వెళ్ళేవాళ్ళం. 5 మినిట్స్లో మా స్టేషన్ నుంచి కాట్పాడికి ట్రైన్ వెళ్ళిపోతుందండి. అప్పుడు ఒకే పట్టాలు ఉండేది, మీటర్ గేజీ. ఇప్పుడు బ్రాడ్ గేజీ. ఇది చూడండి, ఇప్పుడు కన్యాకుమారి టు పూణే వెళ్ళే ఎక్స్ప్రెస్ ఇక్కడ ఆగింది. ఎందుకంటే అక్కడ కాట్పాడిలో చెయ్యి ఊపుతున్నారు చూడండి వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారో అని తెలియదు నేను, కానీ వాళ్ళే ఊపుతున్నారు.
వాళ్ళు ఏమనుకుంటారో అని తెలియలే.
అక్కడ పెద్ద జంక్షన్ కాట్పాడి, కానీ ట్రైన్స్ అక్కడ సరిపోవడం లేదు అని ఇక్కడ ఈ విధంగా అరేంజ్ చేశారండి.
ఇప్పుడు ఇది రెండు కనిపిస్తాయి.
ట్రైన్స్ క్రాసింగ్ ఇక్కడ ఉంటుంది. ఇది వెళ్ళి అక్కడ నిలుస్తుంది. ఇంకొక ట్రైను వచ్చింది.
బాగుంది ఇప్పుడు.
ఇది express, Bengaluru to Howrah express వస్తుంది చూడండి. అది అటు వెళ్తుంది. చాలా పెద్ద స్టేషన్ అండి ఇప్పుడు మాది. ఈ ట్రైను ఇక్కడ వచ్చి ఆగింది, కానీ ఇది కూడా వెళ్ళిపోలేదు. ఇంకొక ట్రైను వస్తుంది కాబట్టి దీన్ని ఇక్కడ ఉంచారు.
ఫస్టు బొగ్గులతో నడిచే ఇంజిన్ ఉండేది. తర్వాత 15 సంవత్సరాలకి డీజిలు రైళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఒక 15 సంవత్సరాలకు ముందు నుంచి బ్రాడ్ గేజ్ లైన్లు మార్చినారండి.
నిలిచిందే. ఆ!
గుంతకల్ నుంచి కదా కొంచెం క్లియరెన్స్ ఇవ్వాలా?
ఆహా!
ఇప్పుడు విద్యుత్ రైళ్ళు
ఏం లేదు ఇక్కడ.
ఆ!
అండి, అన్నీ పైన ఉన్నాయి చూడండి. బాగా విద్యుత్ తీగలు దానికి తగిలితేనే రైలు వెళ్తుంది. ఫస్ట్లో వేసినప్పుడు మాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది, దాన్ని చూస్తూ ఉండేవాళ్ళం. ఒక 7-8 సంవత్సరాలకు ముందు విద్యుత్ లైన్లు వేశారు. 4 బ్రాడ్ గేజ్ లైన్స్ వేశారు. ట్రైన్లో చూడండి, డ్రైవరు కోపైలట్ ఇద్దరు ఉన్నారు, ఇద్దరు డ్రైవర్లు. స్టేషను చాలా దూరం ఉందండి. కోతులు చూడండి ఇక్కడ. స్టేషన్ దగ్గర ట్రైన్ వచ్చేటప్పటికి ఇక్కడ చెట్ల దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేస్తాయండి కోతులు. ఎందుకంటే ట్రైన్లో వచ్చే వాళ్ళందరూ వాటికి ఏదో ఒకటి అరటి పండ్లు, మొక్కజొన్న ఇలాంటివి ఇస్తుంటారు. అవి తినడానికి వస్తాయి. చాయ్ అమ్మేవాళ్ళు, స్నాక్సు అమ్మేవాళ్ళు ఇలా తిరుగుతున్నారు చూడండి. ఇది ఎంత బాగా తింటుందో. అయినా భయం భయంగా వీళ్ళు తీసుకువెళ్తున్నాడు, ఎక్కడ కోతులు వస్తాయో అని. ఎక్స్ప్రెస్ రైలు అండి. జనాలు చూడండి ఇక్కడ.
రష్ ఇదే ఉన్నారే, ఫుల్‌గా ఉండారు చూడు జనాలంతా.
దీని కూడా ఇటు అటు ఆ రెండు
చాయ్ చాయ్ అనేసి వెళ్తున్నాడు ఆయన. అప్పుడు దారి కూడా మాకు దగ్గరగా ఉండేదండి. మా ఇంటి వెనక తొట్టే స్టేషను ఉండేది. మా నాన్న బెల్లపు మండి
ఇది
హ్మ్.
పెట్టుకుని ఉన్నారండి.
అందువల్ల అంత రష్ ఉండరు.
బెల్లం బిజినెస్ చేసేవాళ్ళు. చూడండి, అరటిపండు ఇక్కడ వేస్తే వాళ్ళు <laughs> తీసుకుని వెళ్తుంది ఇది.
అలవాటు పడిపోయా.
రోజు ట్రైన్కి వెళ్ళేవాళ్ళండి అప్పుడు మా నాన్న.
మామూలుగా ఇట్లా దున్నేసి
అసలు ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగిపోతే
హ్మ్.
ఎందుకంటే వేరే పనులు వాళ్ళ క్లియరెన్స్ ఇస్తే
ఇంట్లో నుంచి అప్పుడు బయలుదేరేవాళ్ళండి. చకచకా అని మాకు దగ్గర కాబట్టి 2 మినిట్స్లో వచ్చి రైలు ఎక్కేసేవాళ్ళు.
హ్మ్.
మీటర్ గేజ్
అలా ఉండింది అప్పుడు.
మనకి
కానీ ఇప్పుడు బాగా పెద్దగా గోడ కట్టేశారు.
వైజాగ్ దీనికి పోతాం
కొంచెం ముందునే వచ్చి ఇక్కడ
హ్మ్.
ఆ గుర్రం,
నిల్చోవాలి.
హ్మ్.
అది ఇంకా మీటర్ గేజ్ ఉంటాయి.
ఇంకొక ట్రైన్ వస్తుందని ఆగి ఉన్నామండి.
మరి ఒకడొకడు ఏదో
ప్యాసింజర్ రైలు వస్తుంది. దానికోసం ఇక్కడ పనిచేసే కూలీలు వాళ్ళంతా స్టేషన్ దగ్గర కొంచెం వర్క్ ఉండింది. పనిచేసే వాళ్ళంతా ఇలా మూటలు తీసుకుని ఈ ట్రైను ఎక్కుతారు. ఇది కాట్పాడి నుంచి వస్తుంది, చిత్తూరుకి వెళ్తుంది.
చూడండి, వాళ్ళు తెచ్చిన లగేజ్ అంతా కూడా తీసుకుని వెళ్తున్నారు. చిత్తూరు టు తిరుపతి వెళ్ళే ప్యాసింజర్ ఇది. కాట్పాడి టు తిరుపతి.
ఇప్పుడు హౌరా ఎక్స్ప్రెస్
కాట్పాడి నుంచి వచ్చేవాళ్ళు ఇలా దిగుతున్నారు.
లేదు, అందువల్ల ఆమె ఎక్కలేదు.
హ్మ్.
అసలు ఇక్కడి నుంచి
హ్మ్.
లేదు, ధైర్యం చేయలేదు.
చిత్తూరుకి 10 రూపీస్ అండి ఛార్జీ.
అదే అదే.
ఇప్పుడు టీసీలు ఉంటారు కదా,
ట్రైన్ ఛార్జెస్ కూడా చాలా తక్కువ.
అవునవును. ఏమన్నా అంటారేమో అనేసి.
ఏమిలే, 5 రూపాయలు ఫైన్.
20 కిలోమీటర్స్ దూరం మాకు చిత్తూరుకి.
ఆ!
కాట్పాడికి అయితే 5 మినిట్స్కే వెళ్ళిపోతుందండి ట్రైను, అంత దగ్గర. ప్యాసింజర్ రైలు కాబట్టి కాసేపు ఆగుతుంది. లగేజ్ అంతా తీసుకుని వీళ్ళు ఇలా బయలుదేరుతున్నారు.
పోతూ ఉంటారు కొందరు, సాయంకాలమే పోతారు, కొందరు తెల్లవారి సాయంకాలం.
దాదాపు 32 ట్రైన్లు ఇక్కడ వెళ్తాయి అనేసిందని చెప్పారండి స్టేషన్ మాస్టరు.
ఎక్కువ ఎక్కువ ట్రైన్ ఎక్కి పెడతాను.
నేను కూడా రైలు ఎక్కుదామని వచ్చాను. చూస్తే మళ్ళీ ఎక్కడ కదులుతుందో అని భయము.
ఊరికే ట్రైన్ పట్టుకోట.
కదిలితే మళ్ళీ ఇక్కడెక్కడ ఆగదండి, ఇంకొక స్టేషన్లోనే ఆగుతుంది. కానీ అలా ఎక్కి దిగేశాను.
చాలు దిగు.
ఇంకొక క్రాసింగ్ లైను అదే వస్తుంది చూడండి. ఇది బాంబే టు నాగర్ కర్నూలు అండి. ఇది ఎక్కడా ఆగలేదండి, ఇది నేరుగా వెళ్ళిపోతుంది చూడండి. 3 ట్రైన్లండి ఇక్కడ. అటు సైడు ఒకటి ఆగుంది, ఇటు సైడు ప్యాసింజర్ రైలు. ఇప్పుడు బాంబే టు నాగర్కోయిల్ వెళ్తుంది. ఆ కన్యాకుమారి టు పూణే వెళ్ళే రైలు అక్కడే ఉంది చూడండి. ఇలా దానికి టచ్ అయితేనే అవి ట్రైను బయలుదేరుతుంది. 4 ట్రైన్స్ వచ్చాయి చూడండి. పచ్చ జెండా ఊపుతూనే రైలు బయలుదేరుతుంది. ఊపుతున్నారు, ట్రైను బయలుదేరింది. గార్డ్ సెక్షన్ అండి ఇది. వారు కూడా ఊపుతున్నారండి చూడండి పచ్చ జెండా. ఇదండి స్టేషను. అప్పటికి ఇప్పటికీ ఎంతో మారిపోయింది. ఇది మా ఇంటి దగ్గర నుంచి ఇంకొక ట్రైన్ వెళ్తుంది చూడండి. ఇది చిత్తూరు టు కాట్పాడి వెళ్ళే ట్రైన్ అండి ఇది. దాదాపు 32 ట్రైన్లు ఇక్కడ వెళ్తుంటాయి అని చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాల్లోనే ఎంతో తేడా. పైన టచ్ అవుతూ వెళ్తుంది చూడండి ట్రైను. ఇక్కడ చూస్తే ఎంత ఆనందంగా ఉందో.